ఇది ముక్కు పాలిప్ తీయడం అండి సో ముక్కులోని ఒక్కోసారి బొడుపుల్లో పెరుగుతూ ఉంటాయి ఈ బొడుపు ముక్కు బ్లాక్ చేసేస్తూ ఉంటాయి అన్నమాట దీనివల్ల స్మెల్ తెలియదు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వస్తుంది ముక్కు బ్లాక్ సెన్సేషన్ ఒకసారి నీరు వచ్చేస్తూ ఉంటుంది బ్లడ్ కూడా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది అనమాట సో మీరు అలా చూస్తుంటే ఇంజెక్షన్ ఇస్తున్నారు ఏంటంటే ఎనస్తీషియా అయినా జనరల్ ఎనస్తీషియా ఆర్ లోకల్ ఎనస్తీషియా తెలుస్తూ ఉంటుంది పేషెంట్ పడుకోరు అనమాట సో అలాగా ఉన్నప్పుడు దాంట్లోని కెమెరా పెట్టి ఎక్కడ ఉన్నది అని పాలిప్ చూసి అప్పుడు ఇన్స్ట్రుమెంట్స్ స్పెసిఫిక్ ఇన్స్ట్రుమెంట్స్ అంటూ ఉంటాయండి దీనికి అవి యూస్ చేసి అలా తీసేస్తాం అనమాట సో ఇది తీసేసిన తర్వాత ముక్కు వాష్ అనేది చేస్తాము అండ్ మైక్రో డిబ్రైడర్ అనే ఇన్స్ట్రుమెంట్ కూడా యూజ్ చేసి కూడా మీరు ఒకసారి చూడండి అది మైక్రో డిబ్రైడర్ యూజ్ చేస్తున్నారు సో అలా చూస్ చేసి వాష్ చేసి ఇది ఎంత నీట్గా చేసామో అని ఆపరేషన్ అనే కాదు పోస్ట్ ఆపరేటర్ మీరు ఎంత బాగా ఉంచుకున్నారని కూడా ఇంపార్టెంట్ సో ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వండి డాక్టర్ గారు ఏం చెప్పారు